ఓం. నమస్తే అండి, Venkata Chaganti గారికి నమస్కారం. నా పేరు శివరామకృష్ణ, విశాఖపట్నం నుంచి. నా మొదటి ప్రశ్న, మనకి తిథి ఉంటుంది కదండి, ఆ తిథిని ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం అనేసి. అంటే కొన్ని మంది ఆస్ట్రాలజర్స్ మన డేట్ ఆఫ్ బర్త్ అది తీసుకుంటారు లైవ్లో కానీ లేదా నేను చూసిన వాళ్ళు ఆ డేట్ ఆఫ్ బర్త్ ఇలా చెప్పగానే వాళ్ళు ఆ రోజు తిథి నక్షత్రం చెప్పేస్తారు without any computer or anything like that. They will calculate in their mind. అటువంటి క్యాలిక్యులేషన్స్ ఒక తిథి ఫైండ్ అవుట్ చేయడానికో నక్షత్రం ఫైండ్ అవుట్ చేయడానికో వాళ్ళు ఎలా ఏ క్యాలిక్యులేషన్స్ బేస్ చేసుకుని వాళ్ళు చేస్తున్నారు, అది మనం కూడా చేయొచ్చా, మనం తెలుసుకోవచ్చా అలాంటి క్యాలిక్యులేషన్స్ ఏమైనా?
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Sivaramakrishna గారి ప్రశ్నలు మూడు ఉన్నాయి. మొదటి ప్రశ్న మీరు విన్నారు. ఆ మొదటి ప్రశ్నలో తిథి ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం మనము? ఒక మాట ఆస్ట్రాలజర్సు డే టు టైం చెప్పంగానే వాళ్ళు తిథి అది క్యాలిక్యులేట్ చేసి నక్షత్రం క్యాలిక్యులేట్ చేసి చెప్పేస్తారు వాళ్ళ మైండ్లోనే. అది ఎలా చేస్తారు అన్నది వారికి కావాలి. శివరామకృష్ణ గారు ఒక professional, he can do it fast అండి. వాళ్ళకి దానిలో అనుభవం అలవాటు ఉంటుంది కదా, స్పీడ్గా ఎక్కువ చెప్పగలుగుతారు. నేను అమెరికాలో పిహెచ్డి చేసేటప్పుడు అక్కడ అండర్ గ్రాడ్స్కి నేను టీచింగ్ చేయాల్సి వచ్చేది. అది టీచింగ్ చేసేటప్పుడు వాళ్ళు ఒక ఈక్వేషన్ ఇస్తే నేను వెంటనే దానికి క్యాలిక్యులేషన్ ఫాస్ట్గా చేసి అక్కడ ఆన్సర్ పెట్టేవాడు. ఆ స్టూడెంట్స్ వాళ్ళు మరి అండర్ గ్రాడ్స్ కదా, వాళ్ళకి బాగా వచ్చేసి ఉండాలి. కానీ వాళ్ళు ఎలా చేశారు అన్నారు. అంటే ఇది ఇది అని మొత్తం స్టెప్స్ అన్నీ వేసి చూపిస్తే వాళ్ళు, అబ్బా ఇది ఎట్లా ఇంత ఫాస్ట్గా ఎట్లా చేశారు అంటే, అది మాకు అలవాటు, మేము ఇండియాలో అలానే చేసేస్తాము, మాకు స్పీడ్ ఎక్కువ ఉంటుంది ఈ విషయంలో మ్యాథమెటిక్స్లో అని చెప్పాను. వాళ్ళకి అక్కడ స్టూడెంట్స్కి అది అలవాటు లేదు, ఎందుకంటే వాళ్ళకి చిన్నప్పుడే క్యాలిక్యులేటర్ చేతిలో పెట్టేశారు, క్యాలిక్యులేట్ చేసుకుంటున్నారు. వాళ్ళు క్యాలిక్యులేట్ నొక్కే లోపల నేను ఆన్సర్ చెప్పేవాడిని అక్కడ. అంటే అలా అలవాటు మనకుంది. ఇండియాలో సిస్టంలో చాలా మటుకు మల్టిప్లికేషన్స్, డివిజన్స్ కానీ ఈక్వేషన్స్ కానీ చాలా ఫాస్ట్గా చేస్తాం మనం. ఇక్కడ వాళ్ళు చాలా స్లోగా చేస్తారు. వాళ్ళకు పద్ధతి ప్రాసెస్ ఉంటుంది. A is equal to B over C అని రాశారు అనుకోండి, అప్పుడు దాన్ని AC is equal to B అని మనం ఈజీగా చెప్తాం. వాళ్ళు చెప్పలేరు, అది కూడా చెప్పలేరు. వాళ్ళు ఏం చేస్తారంటే రెండు వైపులా సి మల్టిప్లై చేసుకుంటారు. ఒక సి సి అని రైట్ సైడ్ క్యాన్సిల్ చేసి left side AC is equal to B అని చెప్తారు అనమాట. సో ఇది వాళ్ళ మెథడాలజీ ఆఫ్ డూయింగ్. సో వాళ్ళకి అంటే కొన్ని కొన్ని పెద్ద పెద్ద ఈక్వేషన్స్ ఇంకా చాలా స్లోగా చేస్తారు, మనమైతే ఫాస్ట్గా చేస్తాం. అయితే ఇది మనకి అలవాటు. అది మన చిన్నప్పటి నుంచి మన ఎడ్యుకేషన్ సిస్టంలో మ్యాథమెటిక్స్ని ఎలా చేయాలి, బైహార్ట్ చేయాలని టీచర్లు బాగా చెప్పారు. మన లెక్కల టీచర్లు, లెక్కల మాస్టర్లు బాగా చెప్పారు. వాళ్ళు చేయించడం బట్టి మనము స్పీడ్గా చేసుకుంటున్నాం. అలానే ఇప్పుడు ఈ పంచాంగము వీటిని చూడకుండా మైండ్లోని క్యాలిక్యులేట్ చేయడం అంటే మరి ఆయన ప్రొఫెషన్ అది.
ప్రొఫెషనల్స్ అలా చేయాలి, లేకపోతే ప్రతిదానికి మీనమేషాలు లెక్కించుకుంటూ కూర్చోవాలంటే కష్టం అవుతుంది అనమాట. సో అది చేస్తారు. అయితే అలా చెప్పడం ఒకటి, ప్లస్ దాన్ని వెరిఫై కూడా చేసుకోవాలి, కరెక్టా కదా అవుతుందా లేదా అని కూడా చూసుకోవడం మంచిది ఆల్వేస్. ఒక మాట బాగానే ఉంటుంది చెప్పడానికి, కానీ ఒక మాట తప్పులు కూడా పోవచ్చు. సో అది ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని వాళ్ళు తప్పులు పోకుండా చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. మనకి ఇండియాలో పేరు విని ఉంటారు శకుంతలాదేవి అని చెప్పి, ఆవిడ మ్యాథమెటిక్స్ ఎటువంటి క్యాలిక్యులేషన్ అన్నా కంప్యూటర్ కంటే, ఆ రోజుల్లో కంప్యూటర్ కంటే స్పీడ్గా చెప్పేది. సో ఆ పేరు ఉంది ఆవిడకి. ఎలా చెప్తుంది అంటే చెప్తుంది అంతే. ఆవిడకి అది అది ఒక ఆర్ట్. అది ఆమె నేర్చుకుందా లేదా స్వతహాగా వచ్చిందా మనకు తెలియదు. సరే, ఇప్పుడు ఇంతకీ తిథిని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారో ఒకసారి మాట్లాడుకుందాం. అమావాస్య నాడు చంద్రుడు సూర్యుడు భూమి ఒక లైన్లోకి వస్తాయి. చంద్రుడు కరెక్ట్గా సూర్యుడికి ఒక లైన్లోకి వస్తాడు. అంటే లైన్ అంటే ఒకటి స్ట్రైట్ లైన్లో ఉండదు, బట్ ఒక యాంగిల్ చూసినప్పుడు రెండు ఒకటి అంటే ఏంటంటే సూర్యుడికి దగ్గరగా రావటం మూలంగా చంద్రుడు కనిపించకపోవడం. సో చంద్రుడు సూర్యుడు కలిసి ట్రావెల్ చేస్తుంటారు కాబట్టి రాత్రిపూట ఇక మనకి చంద్రుడు కనిపించడు అనమాట. సో అలా మనకి అమావాస్య అని అనుకున్నాం అనుకో. అక్కడి నుంచి ఇప్పుడు నేను let's say that నేను ఫలానా ప్లేస్లో, మీరు ఎక్కడ విశాఖపట్నం అన్నారు కదా, సరే విశాఖపట్నం ఉన్నాను అనుకోండి. విశాఖపట్నంలో అమావాస్య అయిన సమయం ఏదైతే ఉంటుందో అక్కడ అయింది అనుకుందాం. లెట్స్ అప్పుడే కరెక్ట్గా చంద్రుడు సూర్యుడు ఒక లైన్లోకి వచ్చారు అనుకుందాం, అంటే ఒకే యాంగిల్లో వచ్చారు. అక్కడి నుంచి నేను భూమి తన చుట్టూ తను తిరిగి మళ్ళీ అక్కడ రావడానికి, అదే ప్లేస్కి రావడానికి ఎంత సమయం పడుతుందో నాకు తెలుసు కాబట్టి, చంద్రుడు ఎంత సమయంలో తిరుగుతాడో నాకు తెలుసు కాబట్టి, ఆ చంద్రుడు తిరిగే సమయానికి ఎక్కడికి వస్తాడో అనేది ఒక తిథి అయిపోతుంది అనమాట. సో ఒక తిథి అయిపోయి రెండో తిథి మొదలవుతుంది. సో ఇలా ఆ తిథిని క్యాలిక్యులేట్ చేస్తాడు. చంద్రుడు గమనము, భూమి యొక్క భ్రమణము, ఈ రెండు తీసుకొని మనం క్యాలిక్యులేట్ చేస్తాం. చేసినప్పుడు మనకి ఓకే ఇది అని తెలుస్తుంది అనమాట. అలా తిథులను క్యాలిక్యులేట్ చేస్తాం. అందుకని ఒక్కొక్క తిథికి ఎక్కువ సమయం, ఒక్కొక్క తిథికి తక్కువ సమయం ఉంటాయి. ఎందుకంటే depends on where the moon is. So అందుకని మనము తిథుల్ని క్యాలిక్యులేట్ చేసేటప్పుడు అది మైండ్లో క్యాలిక్యులేట్ చేసుకునే వాళ్ళు చాలా ఫాస్ట్గా చేసుకునే వాళ్ళకి అలవాటు అది. అలా చేయాలి కూడా. అది that's how we learnt. మన పూర్వీకులు అలానే నేర్చుకున్నారు కాబట్టి తిథిని అలా చేస్తాం అన్నమాట. ఇప్పుడు మీ రెండో ప్రశ్నకి వెళ్దాం.
నా రెండవ ప్రశ్న, మనకి చాలా పంచాంగాలు ఉన్నాయండి. తిరుమల తిరుపతి దేవస్థానం పంచాంగం, శ్రీశైలం పంచాంగం, అలా all over India different different పంచాంగాలు ఉన్నాయి. ఈ ప్రతి పంచాంగంలోని ఒక పంచాంగంలో ఇచ్చిన తిథి టైమింగ్ వేరే పంచాంగంతో ఎప్పుడూ అది అవ్వట్లేదు, ఈక్వల్ అవ్వట్లేదు.
ఈ డిఫరెన్సెస్ ఎందుకు వస్తున్నాయి అనేసి అండి.
పంచాంగాల్లో డిఫరెన్స్ ఎందుకు ఉంది, క్యాలిక్యులేషన్స్ డిఫరెన్స్ ఎందుకు ఉంది? అది వాళ్ళ వాళ్ళ గురుకులాల నుంచి వాళ్ళు నేర్చుకున్నది, వాళ్ళ ఆచార్యులు వాళ్ళకి నేర్పించింది, అలా ఒక సిస్టమ్ వస్తూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు అలానే నేర్చుకున్నారు కాబట్టి అలానే చెప్తారు. సో ఆ క్యాలిక్యులేషన్స్లో వీళ్ళకి వాళ్ళకి తేడా ఉంది అంటే మనమేం చేసేది లేదు. ఎవరిది కరెక్టు అది కూడా చెప్పలేం, ఎందుకంటే మనం ఆ ఫీల్డ్లో లేం కదా. మనం ఆ ఫీల్డ్లో ఉండి కూర్చొని చేసుకుంటూ అదే ప్రొఫెషన్గా చేసుకున్నప్పుడు ఎదుటి వాళ్ళది తప్పు అని మనం చెప్పడానికి ఆస్కారం ఉంటుంది, లేకపోతే మనం చెప్పడానికి వీల్లేదు. సో మీరు అయితే మరి మేము ఎట్లా ఫాలో కావాలి, ఏది ఫాలో కావాలి అని మీకు అనిపించింది అనుకోండి, ఒకటి ఫాలో అయిపోండి. మీకు ఏది మంచిగా అనిపిస్తే అది ఫాలో అయిపోండి, అది బెస్ట్ పని. దానిలో పెద్ద నష్టమేం జరగదు, మీకు నష్టమేం జరగదు. మళ్ళీ ఈ రాహుకాలంలో ఇది చేయొద్దంటారు, రాహుకాలం వీళ్ళు ఇట్లా క్యాలిక్యులేట్ చేశారు, వాళ్ళు అట్లా క్యాలిక్యులేట్ చేశారు, ఈ తేడా ఉంది కదా అంటే రెండు కలిపేసుకోండి, ఆ రెండు మొత్తంలో ఎక్కడ ఏం కాకుండా చూసుకోండి అయిపోయారు. సో అది పెద్ద సమస్య కాదు మీకు అది. సో అందుకని ఎవరిది కరెక్టు ఎవరిది తప్పు అని మనం ఆర్గ్యూ చేసుకుంటూ కూర్చోకుండా ఏదో ఒకటి పట్టుకొని ఫాలో అవ్వండి. మీకు ఫాలో అవ్వాలనుకుంటే, లేదా వదిలేసేయండి, రెండు వదిలేసేయండి, అయిపోతుంది. ఎంతమంది ఫాలో అయితే ఏమైంది, మీరు ఫాలో కాకపోతే ఏమవుతుంది? మీకు నమ్మకం ఉండి నేను ఇట్లా ఫాలో అవుతాను అప్పుడే నాకు మంచి జరుగుతుంది అని అనుకుంటే ఏదో ఒకటి పట్టుకోండి, పట్టుకొని ఫాలో అయిపోండి, that's it. అది పరమాత్మని మీద వదిలేసేయండి ఇంకా, అంతేకాని ఇందులో పెద్ద నష్టం జరగదు. ఆ పంచాంగాల మూలంగా పెద్ద నష్టమేం జరగదు. మీరు వాటికి అన్నిటికీ రెమెడీస్ కూడా ఉంటాయి మళ్ళీ, కాబట్టి మీరు కంగారు పడక్కర్లేదు. సో ఒకదాన్ని పట్టుకొని నీట్గా ఫాలో అవ్వండి. లేదు డౌట్ వచ్చింది రెండోది కూడా చూశారనుకోండి, ఈ రెండింటిని కలుపుకోండి. కలుపుకొని ఏది కరెక్ట్ టైం అయితే బెటర్గా ఉంటుందో చూసుకోండి. ఈ రెండింటికి ఇప్పుడు ఈ టైంలో చేయొద్దని ఒకళ్ళు చెప్పారనుకుందాం, 8 to 9 మధ్యలో ఈ పని చేయొద్దు అని. రెండో వాళ్ళు 8:30 నుంచి 9:30 దాకా చేయొద్దన్నారు అనుకోండి, మీరు 8 to 9:30 చేయకండి. లేదు మొదటి వాళ్ళు మీరు 8ంటికి బ్రహ్మాండమైన ముహూర్తం ఉందంటారు, రెండో వాడు 9ంటికి ఇంకా బ్రహ్మాండమైన ముహూర్తం ఉందంటాడు. ఇప్పుడు ఈ రెండు ముహూర్తాల్లో ఏది తీసుకోవాలని మీ ప్రశ్న వస్తుంది. అప్పుడు కదా సమస్య వచ్చేది, అవునా కదా? సో మీరు 8ంటికి మొదలు పెట్టండి, 9ంటికి ముగించండి, అయిపోయా. అయితే విశేషం ఏంటంటే అలా చేయలేమండి, ఇది ఈ ముహూర్తంలో స్టార్ట్ చేసాం కాబట్టి ఇట్లా అయింది అట్లా అయింది అని మొదలు పెడతారు. అది that's where your belief comes. అక్కడ మీ నమ్మకం అక్కడ వస్తుందన్నమాట. సో మీరు ఎలా నమ్ముతున్నారు, ఏం చేస్తున్నారు అని ఆధారపడి ఉంటుంది. మీరు ఒకవేళ ఈ పంచాంగం 8ంటికి అని చెప్పారు, ఆ పంచాంగం 9 అని చెప్పారు. మీరు 9 అని చెప్పిన పంచాంగంలో 9ంటికి స్టార్ట్ చేశారు అనుకుందాం, ఫెయిల్ అయింది అనుకున్నాం, అర్రే 8ంటికి చేసి ఉంటే బాగుండేది అనుకుంటారు.
అదే 8ంటికి చేశారనుకోండి, అది ఫెయిల్ అయింది అనుకో, అదే 9ంటికి చేస్తుంటే బాగుంది అనుకుంటారు. ఎట్లానూ ఫెయిల్ అయితే మీరు అనుకునేది అది. అదే పాస్ అయిపోయింది అనుకోండి, మీరు బ్రహ్మాండంగా చేశారనుకోండి, అబ్బా ఈ పంచాంగం బ్రహ్మాండం ఉంది అని అంటారు. సో దీనిలో మీకు చక్కగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎవరు ఏం చెప్పినా మీ మంచి కోసమే చెప్తారు. కాబట్టి మీరు ఏదో ఒకటి ఫాలో అవ్వండి నిష్టగా, సరిపోతుంది. అంతేకాని దానిలో ఓ జంజాటాలు, ఇంత ఫియర్ మైండ్లో ఉండకూడదు మనకి. ఏది ఫాలో అవ్వడం మంచిది, అంత భయం ఉండకూడదు. భయాన్ని తీయండి. పరమాత్ముడి సృష్టి చేసింది మనకి అనుకూలంగా చేశాడు, మనం సంతోషంగా ఉండటం కోసం చేశాడు. దానిలో కొన్ని కొన్ని సమయాల్లో చేయకపోవటం మంచిది, చేయటం మంచిది అని ఎందుకు పెట్టారని కారణాలు ఉంటాయి. సో ప్రతిదీ జటిలంగా ఆలోచించకుండా స్మూత్గా ఆలోచించుకోండి. ఓకే, నాకు పాసిబిలిటీ ఉంది, ఇప్పుడు నేను చెయ్యను, ఫ్యాంటాస్టిక్. సపోజ్ మీకు ఒక ఇంటర్వ్యూ వచ్చింది, జాబ్ ఇంటర్వ్యూ. అది పొద్దున్నే 10ంటికి వచ్చి మీ ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలి. కానీ అదే సమయంలో రాహుకాలం వచ్చింది అనుకుందాం. రాహుకాలంలో అటెండ్ కావద్దని మీ సిద్ధాంతి చెప్పాడు అనుకోండి, మీరు ఆ ఇంటర్వ్యూ మానేస్తారా? మీకు అసలే ఉద్యోగం లేదనుకోండి, ఆ ఇంటర్వ్యూ చాలా ఇంపార్టెంట్ అనుకోండి, మీరు ఏం చేస్తారు? మీరు అటెండ్ అవుతారు. రాలేదనుకోండి ఉద్యోగం, సిద్ధాంతి ఏమంటాడంటే, because నువ్వు అది అటెండ్ అయ్యావు కాబట్టి, ఆ టైంలో అటెండ్ అయ్యావు కాబట్టి పోయింది అని చెప్తాడు. అదే వచ్చింది అనుకోండి, ఆయన ఏమంటాడు, వచ్చింది కానీ నీకు దానిలో చాలా కష్టాలు వస్తాయి, నీ కష్టం, దానికి శాంతి చేయాలంటాడు. శాంతి చేయించుకోండి, హ్యాపీస్, that's it. దానికి ఓ పీకేసుకొని, జుట్టు పీకేసుకొని, ఒళ్ళంతా రక్కేసుకొని చేయక్కర్లేదు. హ్యాపీగా జీవితం గడపండి. మంచి పరమాత్ముని మీద నమ్మకం పెట్టండి. భగవంతుడు ఎప్పుడూ ఏ మనిషికి నష్టం చేయడు. కాబట్టి భగవంతుడు నన్ను స్మరించండి, అన్నీ జరిగిపోతాయి. ఓకేనా? సో మీరు ఏది నమ్మినా పర్వాలేదండి, వాళ్ళది నమ్మినా వీళ్ళది నమ్మినా ఎవరిది నమ్మినా పర్వాలేదు, మీకు ఒక్కళ్ళు నమ్ముకోండి అంతే. ఓకే, లేదు రెండు నమ్ముతారు అనుకోండి, నేను చెప్పినట్టు చేయండి, సరిపోతుంది. మీ మూడో ప్రశ్నకి వెళ్దాం.
తర్వాత ఈ పంచాంగాల క్యాలిక్యులేషన్స్లో పూర్వగణితం అని, దృగ్గణితం అని రెండు ఉన్నాయి అంటారు. కొన్ని మంది ఏమో పూర్వగణితం బేస్ చేసుకొనే చేస్తారు, కొన్ని మంది దృగ్గణితం బేస్ చేసుకొని చేస్తారు. ఈ రెండు క్యాలిక్యులేషన్స్, ఈ రెండిట్లో ఏది యాక్యురేట్, ఏది కరెక్ట్గా ఉంటుంది?
పూర్వగణితము, దృగ్గణితము ఈ రెండు ఏది కరెక్టు ఏది తప్పు, లేకపోతే రెండు ఫాలో వచ్చా, రెండు ఒకటేనా? పూర్వగణితము అంటే ఇదివరకు మన వాళ్ళు చేసి క్యాలిక్యులేషన్స్ చేసిన పద్ధతి ప్రకారం అన్నమాట. దృక్గణితము అంటే ఇప్పుడు చూస్తూ స్పష్టంగా ఇప్పుడు ఈ చంద్రుడు ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఈ లెక్క ఇలా కడతాను అనుకోవడము దృక్గణితం అన్నమాట.
సో ఈ దృగ్గణితానికి పూర్వగణితానికి కొంత తేడా ఉంటుంది. పూర్వగణితం కంప్లీట్లీ మ్యాథమెటికల్ బేస్డ్ ఉంటుంది. దృగ్గణితం అంటే చూసి మ్యాథమెటికల్ బేస్డ్ ఉంటుంది, చూసి నిర్ణయించుకొని చేసుకుంటారు అన్నమాట. సో ఇలా ఈ రెండు గణితాలు ఒకటే అయ్యి ఉండాలి, చేస్తే ఒకటే రావాలి రిజల్ట్, లేకపోతే ఎవరిదో ఒకళ్ళు తప్పు అవుతుంది అనమాట. సో జనరల్గా అయితే రెండు ఒకటే వస్తాయండి, ఏది తప్పు రాదు. ఎందుకంటే పూర్వగణితంలో మన వాళ్ళు బాగా లెక్కలు చేసి పెట్టేశారు చక్కగా, ఇది అని ఇన్ని గంటలు అవుతుంది, ఇన్ని నిమిషాలు అవుతుంది, ఇన్ని సెకండ్లు అవుతుంది చక్కగా పెట్టేశారు. అయితే అప్పట్లో పెట్టింది ఘడియలు విఘడియల్లో పెట్టారు. దాని ట్రాన్స్ఫర్మేషన్ ఇంటూ మినిట్స్ అవన్నీ చేయటం అనేది వెరీ ఇంపార్టెంట్. అది సరిగ్గా చేయకపోతే తప్పులు పోతాయి అన్నమాట. సో దృగ్గణితమైనా సరే పూర్వగణితమైనా సరే పర్వాలేదు. ఈ పూర్వగణితం అనడానికి మనకి పూర్వీకులు చేసిందని ఒకటి చెప్పచ్చు, లేకపోతే తూర్పు వైపు ఉన్నవాళ్ళు చేసిందని చెప్పుకోవచ్చు. అంటే మనము ఇప్పుడు పాశ్చాత్యులు అంటే పశ్చిమ దిక్కు ఉన్న వాళ్ళని చెప్పుకుంటాం కదా, సో అట్లనే వాళ్ళకి మనం తూర్పు అవుతాం కదా. సో మనం చేసే గణితాన్ని పూర్వగణితము అని చెప్పుకోవడం కూడా జరిగిందనమాట. సో ఇలా రకరకాల పేర్లు దానికి వచ్చినాయి. ఏదేమైనా కానీ మీరు ఏ గణితం ఫాలో అయినా సరే బ్రహ్మాండంగా ఉంటుంది, కంగారేం పడద్దు. విషయం ఏంటంటే ఏదైనా తప్పు కనిపించింది అనుకోండి, ఇది తప్పు కాబట్టి సవరించాలి అని చెప్పి తెలుసుకోవాలన్నమాట. సో మొట్టమొదట మీరు గణితాన్ని మొదలుపెట్టేటప్పుడు మీరు ఈ తిథిని లెక్క పెట్టుకోండి. మీరు పని చేయండి శివరామకృష్ణ గారు, ఇంత అడుగుతున్నారు కదా, మీరు ఏం చేస్తారంటే అమావాస్య ఎప్పుడు వస్తుందో ఒకసారి చూడండి మీరు, ఓకేనా? అమావాస్య ఎప్పుడు వచ్చింది చూడండి. చూసిన తర్వాత ఇది ఈ రోజున ఈ సమయంలో అమావాస్య మొదలవుతుంది అని ఏదో ఒక పంచాంగంలో ఇస్తాడు కదా, అది తీసుకొని నోట్ చేసేసుకోండి, మీరు పెట్టేసుకోండి. తర్వాత నెక్స్ట్ డే పాడ్యమి, తర్వాత ద్వితీయ, తృతీయ, చతుర్థి వస్తుంది. సో మీకు ఎప్పుడైతే చంద్రుడు మళ్ళీ కనిపిస్తాడో అది జనరల్గా తృతీయ చతుర్థికి వస్తుందన్నమాట. సో అయితే మీకు ఆ సమయంలో చంద్రుడు బయటకు వచ్చినప్పుడు చంద్రుడు ఎక్కడ కనిపించాడు, ఏ యాంగిల్లో కనిపించాడు, సూర్యుడు అస్తమించిన తర్వాత ఎంత సమయానికి ఫస్ట్ కనిపించాడు, ఇవన్నీ వస్తాయి మీకు డీటెయిల్స్. వచ్చినప్పుడు దానికి దానికి మధ్యలో యాంగిల్ మనం క్యాలిక్యులేట్ చేయొచ్చు. ఎందుకంటే మొత్తం 360 డిగ్రీస్ ఉంటుంది కదా చుట్టూ తిరగడం అనేది. సో దానికి దానికి మధ్యలో యాంగిల్, మళ్ళీ నెక్స్ట్ డేకి అది ఎక్కడుందో క్యాలిక్యులేట్ చేయండి, ఆ యాంగిల్ క్యాలిక్యులేట్ చేయండి. అంటే ఏంటంటే వెస్ట్రన్ వైపు తీసుకోండి, వెస్ట్ is 0 angle తీసుకోండి. తీసుకొని అక్కడి నుంచి చంద్రుడు లేస్తాడు పైకి, కొద్దిగా చంద్రుడు పైకి వచ్చిన తర్వాత ఈ భూమికి దానికి ఉన్న మధ్యలో యాంగిల్ క్యాలిక్యులేట్ చేయండి. నెక్స్ట్ డే ఎంత పైకి వచ్చాడు అదే సమయానికి, అప్పుడు ఆ యాంగిల్ క్యాలిక్యులేట్ చేయండి. అప్పుడు నెక్స్ట్ డే ఎంత పైకి వచ్చాడు మళ్ళీ ఆ యాంగిల్ క్యాలిక్యులేట్ చేయండి. ఇట్లా మీరు యాంగిల్స్ క్యాలిక్యులేట్ చేసినప్పుడు మీకు అర్థం అవుతుంది, ఓ చంద్రుడు ఇట్లా మూవ్ అవుతున్నాడు, ఇంత యాంగిల్ మూవ్ అవుతాడు, ప్రతిరోజు 24 గంటలు ఈ యాంగిల్ మూవ్ అవుతాడు ఆయన అని తెలుసుకుంటారు. అలా మీకు చంద్రుడి యొక్క క్యాలిక్యులేషన్ మీకు వచ్చేస్తుంది. అలా మీరు చంద్రుడి యొక్క మోషన్ మొత్తం మీరు బ్రహ్మాండంగా చేసేసుకుంటారు. సో అందుకని మీరు ఆ ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్ ఉండాలి. ఎవడో రాసేసాడు నేను చదివేశాను అంటే బాగానే ఉంది అంతవరకు, కానీ ఎప్పుడు మీరు నేర్చుకుంటారు?
ఇది ఇంపార్టెంట్ అనమాట. ఊరికే ప్రశ్న అడిగి తెలుసుకొని గోలగోలగా తెలుసుకొని ఏం చేస్తాం? దాన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇది పెద్ద కష్టమేం కాదు, అవునా కదా? సో మీకు ఒక సెక్స్టెంట్ ఏదో దొరుకుతుందన్నమాట, ఒక ఇన్స్ట్రుమెంట్, అది తీసుకొచ్చి చేయాలన్నమాట. సో అది చేసుకుంటే మీకు యాంగిల్ ఈజీగా క్యాల్కులేట్ చేయొచ్చు అనమాట. సో అది మీకు షాప్స్లో దొరుకుతుంది, మీకు ఇన్స్ట్రుమెంట్ షాప్స్లో దొరుకుతాయి అన్నమాట. ఎక్కడైతే కాలేజెస్కి వాటికి సప్లై చేస్తారో అది ఆ షాప్కి వెళ్ళి మీరు కొనుక్కొచ్చి పెట్టుకొని ప్రాక్టికల్గా చూడండి. ఆ మబ్బు పడితే ఎట్లా అండి? సరే, ఒక నెల కాదు ఇంకో నెల, ఇంకో నెల కాదు ఇంకో నెల, అట్లా సంవత్సరం క్యాలిక్యులేట్, సంవత్సరం పాటు ప్రయత్నం చేస్తే మీకు తెలిసిపోతుంది కదా. సో అది నేర్చుకునే పద్ధతి. సో అది దృగ్గణితం అవుతుంది. అలానే మీకు అది పూర్వగణితంతో మీరు సరి చేసుకోవచ్చు అనమాట. ఇదండి శివరామకృష్ణ గారు. మీరు ఇట్లా మీరు ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయండి. ఊరికే థియరీ నేర్చుకొని నెత్తి మీద కొట్టుకొని బాధలు పడుతూ కూర్చోకూడదు. సో ప్రాక్టికల్గా ఉండండి. ఓకే, ఈసారి మీరు వీడియో చాలా బాగా చేశారు, చక్కగా నీట్గా చేశారు. కాస్త వాయిస్ పెద్దగా పెంచండి, అది చాలా లోగా ఉంది వాయిస్. సో దేర్ఫోర్ కొద్దిగా ఏదైనా సిస్టమ్ కొద్దిగా చేయండి మీరు దానికి. ఓకే, సో చేస్తే ఇంకాస్త గట్టిగా వినిపిస్తుంది మనకి, అప్పుడు ప్రేక్షకులు కూడా చాలా బాగుంటుంది. నేను ఎట్లయినా వాల్యూమ్ ఇంక్రీజ్ చేసి పెడతాదండి, కానీ but still you got to do it. ఉంటానండి. ఓం.